మన ఫోను ఒక్క నిమిషం పనిచేయకపోతేనే మనకి ఎట్లనిపిస్తుంది? ఆగమాగమైతాం. మళ్ళా అది పనిచేసేదాకా మనసున పట్టది. అగ్గో అచ్చం అట్లనే దునియా మొత్తంలా ఇవాళ కంప్యూటర్లు చక్కగా పనిచేయక చాలా మంది ఆగమైనరు. ప్రపంచమే ఆగినంత పనైంది. మరిగా ముచ్చటేందో పురగార్చుకొని రాపోన్రి.
విండోస్ పది పదకొండు ఆపరేటింగ్ సిస్టంలా ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ చేయబోతే ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పిండ్రు కంపెనీ వాళ్ళు. ఇక ఆ ప్రాబ్లం చేయబట్టి కంప్యూటర్లు వాటికవే ఆగిపోయి మొత్తం నీలి రంగులకు మారిపోయి బంద్ అయినాయట. ఇక ఉన్నట్టుండి కంప్యూటర్లు పనిచేయకపోయే వరకు దునియా మీద కంప్యూటర్లు వాడేటోళ్ళే చిన్న తిప్పలు కావు పోండ్రి. అత్యవసర సేవలైన బ్యాంకింగ్, విమాన, ఆరోగ్య సేవలకు మస్తు తిప్పలైందట. కొన్ని గాలి మోటార్ల డిపోల కాడనైతే ఆన్లైన్ సేవలు బంద్ అయ్యే వరకు బోర్డింగ్ పాసులను చేతిరాతతోనే రాసిచ్చిండ్రు. ఇంకొన్ని జాగలనైతే ఇంకొన్ని విమానాలు కూడా బంద్ పెట్టిండ్రట. సాఫ్ట్వేర్ పని చేయకపోతే ప్రపంచం మొత్తం ఆగిపోయేటట్టే ఉన్నది కదా. ఏం సాఫ్ట్వేర్లో ఏం అభివృద్ధో పోండ్రి. ఒకప్పుడు ఈ ఫోన్లు కంప్యూటర్లు లేకున్నా మనుషులు ప్రశాంతంగా బతికిండ్రు. కానీ ఇప్పుడు ఇవి లేకపోతే అస్సలకే బతికేటట్టు లేము. గట్ల అయిపోయింది పరిస్థితి. మరి ఏం చేస్తాం?